హలో హాయ్ ఫ్రెండ్స్, టుడే అయితే నేను మీకు వాషింగ్ మిషన్స్ అనేవి ఏ విధంగా రిపేర్ చేయాలి అండ్ నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఎలా మెయింటైన్ చేయాలని చూపిస్తాను. సో ఇదైతే శాంసంగ్ అనమాట. సో శాంసంగ్లో వచ్చేసి ఫస్ట్ దీనిపైన ఇండికేషన్స్ అనేవి ఎలా ఉంటాయి. First normal wash, second one quick wash, థర్డ్ది delicates అంటే శారీస్ అనమాట. సో 4 వచ్చేసి బెడ్డింగ్స్, 5 వచ్చేసి జీన్స్, 6 వచ్చేసి ఎనర్జీ, అదైతే మనకు అవసరం లేదు. And range and spin 7 1 అనేది చాలా ఇంపార్టెంట్. 8 అనేది eco tub. So eco tub అనేది మనం టబ్ క్లీన్ చేసినప్పుడు చేసుకుంటాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి. సో ఏ ఫంక్షన్ చేస్తుందని అది పక్కన రెడ్ కలర్ సింబల్లో మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటుంది. సో ఈ డైలీ అండ్ వాటర్ అవన్నీ అవసరం లేదు మనకు. అండ్ ఇప్పుడు ఏ విధంగా మనం ఆన్ చేస్తాము, ఫస్ట్ అయితే ముందు స్విచ్ ఆన్ చేసుకోండి. ఎందుకంటే స్విచ్ ఆన్ చేయకుండా చాలామంది దాన్ని ఇంకా చేస్తూనే ఉంటారు. ఫస్ట్ స్విచ్ ఆన్ చేసుకోండి. సో మా వాషింగ్ మిషన్ ఎప్పుడు నేను 2లో పెట్టేస్తాను. 2లో వచ్చేసి 43 మినిట్స్ తీసుకుంటుంది. సో అన్నిటికంటే లెస్ వచ్చేసి ఇదే. సో దాంతోనే వాషింగ్ అవుతుంది, అందులోనే రేంజ్ అవుతుంది, ఇదే ఆటోమేటిక్గా అనమాట. సో మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ డిటర్జెంట్ వేస్తే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను చూడండి ఎంత టైం తీసుకుంటుందో అని. సో దీంతో వచ్చేసి ఇక్కడ అప్పుడప్పుడు డీసీ అని కూడా పడుతుంది. సో డీసీ అంటే మీనింగ్ ఏంటో తెలుసా, అందులోకి వాటర్ రావడం లేదని. సో అది కూడా ఏ విధంగా రిపేర్ చేసుకోవాలని నేను ఇప్పుడు చూపిస్తాను. సో మనం పీజీస్లో కానీ చూడండి, మనం అక్కడ ప్రెస్ చేయగానే లోపల వచ్చేసి మొత్తం తిరుగుతూ ఉంది. సో అది ఫస్ట్ ఎంత వెయిట్ ఉందా అని ముందు చెక్ చేసుకుంటుంది. చెక్ చేసుకున్న తర్వాత క్వాంటిటీని బట్టి అంటే మినిమం 43 నుంచి తీసుకుంటుంది. సో మీరు ఒక జత బట్టలు వేసినా కానీ సో అంతే వాటర్ తీసుకుంటుంది, అంతే టైం తీసుకుంటుంది. ఒకవేళ ఎక్కువ వేసినా కానీ సేమ్ టైమే తీసుకుంటుంది, సేమ్ వాటరే తీసుకుంటుంది. కాబట్టి పీజీస్ అయితే ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. అందుకే నేను ఇప్పుడు చెప్తూ ఉంటాను, తక్కువ ఎక్కువ ఎక్కువ వేసుకోండి బట్టలు తక్కువ అయితే, కానీ దీని కెపాసిటీకి మించి అయితే వేయకూడదు. సో బెడ్డింగ్స్ నేను థర్డ్ వన్ ప్రెస్ చేశాను కదా, 71 మినిట్స్ చూపించింది. సో సారీ అండి, నార్మల్ వాష్ ఫస్ట్ 1 ఆన్ చేశాను. సో దానికి 73 మినిట్స్. మనం ఎప్పుడైనా సరే 2లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మామూలుగా పీజీస్ కదా అందరూ 2నే మెయింటైన్ చేస్తారు. సో టైం తక్కువ, వాటర్ కూడా మీడియంగా తీసుకుంటుంది, వెంటనే ఫాస్ట్గా అయిపోతుంది. సో మీరు ఎప్పుడు 2లోనే పెట్టుకోండి ఇంట్లో అయినా సరే. సో 2కి వచ్చేసి నేను చాలాసార్లు గమనించాను, బాగా ఈజీగా వాష్ అవుతుంది, చాలా క్లీన్గా కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఏమన్నా చిన్నపిల్లలు అయితే కనుక ముందు మనం చేత్తో వాష్ చేసుకున్న తర్వాత దీంతో వేసుకుంటే బెస్ట్, ఎందుకంటే కొంచెం బెటర్గా ఉంటుంది. డెలిగేట్స్ అనే మాటే కానీ అన్ని వాషింగ్లు అయితే ఒకటే, నేను చాలాసార్లు గమనించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి. సో 2 అయినా 3 అయినా మీకు ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ. ఈకో టబ్ క్లీనింగ్ అనేది మనం మంత్లీ ఒకసారి చేసుకోవాలి. ఎందుకంటే దాంతో వచ్చేసి అది లోపల ఏదైనా డస్ట్ కానీ ఏమన్నా ఉంటే కానీ పోతుంది. సో దానికోసమని మనం వాషింగ్ మిషన్ పౌడర్ అని చెప్పేసి ఎంత అంటే 150 రూపీస్ అండి. అది మనకు దాన్ని క్లీన్ చేసాం, అది మెయింటైన్ చేస్తాం కదా, మామూలుగా సర్వీసింగ్ చేస్తాం కదా, సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ కాడ తీసుకోవచ్చు. సో వాళ్ళ నెంబర్స్ కావాలన్నా కానీ మీకు కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మిషన్ రిపేర్ వస్తే కనుక వాళ్ళకి కాల్ చేస్తాండి. సర్వీసింగ్ ఛార్జెస్ వచ్చేసి 800 తీసుకుంటారండి. నేను ఇప్పటికి 3-4 టైమ్స్ చేయించాను. సో ఒక వాషింగ్ మిషన్ అయినా అంతే, 2 వాషింగ్ మిషన్ అయినా అంతే అండి. సో రెండింటికి కలిపి 800 తీసుకుంటాడు. అండ్ మనకు మెయిన్ ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే కనుక, సో బ్యాక్ సైడ్ వాటర్ వస్తాయి కదా లోపలికి, సో అక్కడ వచ్చేసి డస్ట్ అనేది ఇరుక్కుంటుంది. సో ఆ డస్ట్ అనేది క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేస్తాను, మీకు అది కూడా చూపిస్తాను. And next eco tub cleaning అనేది ఎలా చేసుకోవాలంటే అది అయితే కనుక ఈ శాంసంగ్ అయితే కనుక 2 అవర్స్ తీసుకుంటుంది. సో దాంతో మనం వాషింగ్ మిషన్ పౌడర్ అనేది ఒక ప్యాకెట్, తర్వాత మీ కాడ హార్పిక్ ఉంటే 1 జగ్, సో అది వేసేసి దాంతో పెట్టేసి ఈకో టబ్ క్లీనింగ్ అని ఆడ 8 నెంబర్ వస్తుంది. సో అక్కడ పెట్టేసి మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో రేంజ్ స్పిన్ అయితే చూపిస్తున్నాను. సో మనం అదే వాష్ చేసి మామూలుగా వాషింగ్ అంటే ఫాస్ట్గా వాటర్ దేవేస్తాం కదా, సో అది రేంజ్. స్పిన్ అంటే తిప్పేస్తుంది, అంటే వాటర్ని మనం బటన్ని పిండేస్తాం కదా, అది స్పిన్ అనమాట. సో చూపిస్తున్నాను చూడండి ఎంత ఫాస్ట్, జస్ట్ 23 మినిట్సే తీసేసుకుంటుంది. ఒకవేళ మనం చేత్తో వాష్ చేసుకొని అంటే బట్టలు వాటర్లో జాడీకుండా దాంతో వేసేస్తే అదే జాడిచ్చి అదే మొత్తం స్పిన్ చేస్తుంది. జస్ట్ డ్రై చేసుకుంటే బయట సరిపోతుంది. సో ఇది వచ్చేసి ఇంకొక వాషింగ్ మిషన్ అనమాట. ఇది ఏ విధంగా మెయింటైన్ చేయాలో చూపిస్తాను. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ డిటర్జెంట్ అని ఉంది కదా, అది ఓపెన్ చేస్తే అక్కడ మనం డిటర్జెంట్ వేసుకోవాలి. సో అలా వేసుకుంటే అన్నిటికీ సమానంగా వస్తుంది. ఒకవేళ బట్టలు వేసిన తర్వాత వేసినామనుకోండి అన్నిటిపైన తెల్లగా వస్తుంది. ఎప్పుడు అలాంటి మిస్టేక్ అయితే చేయండి. మీరు లిక్విడ్ కావాలంటే లిక్విడ్ కూడా వేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ ఆన్ చేస్తున్నాను నేను చూడండి. సో ఇక్కడ ఇటు సైడ్ బటన్ ఉంది కదా, లెఫ్ట్ సైడు, అది ప్రెస్ చేసి ఇటు సైడ్ లాస్ట్ బటన్ ప్రెస్ చేస్తే చాలు, డైరెక్ట్గా దాని ఆన్ అయిపోతుంది. ఒకవేళ మనం ఏమైనా తగ్గించుకోవాలి లేకపోతే ఎక్కించుకోవాలి అని అనుకుంటే సో వాటిని కూడా ఎలా తగ్గించాలి ఎలా ఎక్కియాలి అనేది కూడా చూపిస్తాను నేను మీకు. అండ్ నెక్స్ట్ ఇన్సైడ్ చూడండి ఎంత క్లీన్గా ఉందో. సో మనం ఎంత బాగా మెయింటైన్ చేస్తే అంత బాగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డైరీ పెట్టాను. సో ఇటుపక్క ఫస్ట్ బటన్, ఇటుపక్క లాస్ట్ బటన్ ప్రెస్ చేస్తే చాలండి, 53 మినిట్స్ తీసుకుంటుంది జస్ట్. నెక్స్ట్ వచ్చేసి హెవీ అయితే చూడండి 60 మినిట్స్ తీసుకుంటుంది. నెక్స్ట్ డెలిగేట్ శారీ పెట్టేసుకుంటే 39. సో ఇదే అండి తక్కువలో తక్కువ. సో నెక్స్ట్ వచ్చేసి వైటీస్ పెట్టినా కానీ 60 మినిట్స్. నెక్స్ట్ ఊరు వచ్చేసి 38 మినిట్స్. సో డెలికేట్స్ ఊరు దగ్గర పెట్టుకుంటే కనుక మనకు తక్కువ. టబ్ క్లీన్ అంటే ఇదే రేంజ్ చేస్తుంది, ఇదే స్పిన్ చేస్తుంది. సో టబ్ క్లీన్కి మనం చెప్పాను కదండి ఇందాక ఒక లిక్విడ్ ఉంటుంది. సో దాంతో అది వేసేసుకొని మనం క్లీన్ చేసుకుంటే టబ్ క్లీన్ పెట్టుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వాష్, టెంపరేచర్ ఇవన్నీ ఏమీ అవసరం లేదు. జస్ట్ ఇటు పక్క సైడ్ ఉంది కదా మనకు, లెఫ్ట్ సైడ్ బటన్ ప్రెస్ చేసి డెలికేట్స్ పెట్టుకొని ఇటు పక్క లాస్ట్ బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇంకా జస్ట్ మనకు అయిపోతుంది. జస్ట్ 38 మినిట్స్. ఎందుకు చెప్తున్నానంటే నేను మనకు పీజీస్లో కానీ ఇంటి దగ్గర కానీ తెలియక కొంతమంది ఎక్కువ ఎక్కువ టైం పెట్టేస్తారు. అంత అవసరం లేదు. జస్ట్ నార్మల్గా పెట్టేసుకున్నా కానీ ఈజీగా వాష్ అయిపోతాయి. అండ్ బ్యాక్ సైడు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. దీన్ని ఏ విధంగా రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఆల్మోస్ట్ అన్నీ అయితే మనం చేయలేము, కానీ కొన్ని కొన్ని టిప్స్ అనేవి మనం వాడితే కనుక ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. సో ముందైతే మీరు ఎప్పుడైనా బ్యాక్ సైడ్ చూసే ముందు ఒకసారి పవర్ ఆఫ్ చేసుకోండి. లోపల ఇన్సైడ్ ఏమైనా చేయి పెట్టాలన్నా క్లీన్ చేయాలన్నా నేను ఇప్పుడు చూపిస్తున్న ప్రతి ఒక్కదానికి స్క్రూ డ్రైవ్ యూజ్ చేయండి. ఆన్లో ఉంటే కనుక, ఆఫ్లో ఉంటే అవసరం లేదు. ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను కదా, అదేంటంటే డస్ట్ అనమాట. సో వాషింగ్ మిషన్ మొత్తం వాష్ చేసిన తర్వాత కొంచెం డస్ట్ అనేది దీనికి అటాచ్ అవుతుంది. ఎప్పుడైనా మనం వాష్ అంటే వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేస్తే సరిపోతుంది. డైలీ అయితే ఏం అవసరం లేదు, అది క్లీన్గానే ఉంటుంది. సో వీక్లీ వన్స్ అయినా మనం దాన్ని క్లీన్ చేయాలి. అది కరెక్ట్గా మనం వాష్ చేయకపోతే కనుక ఏమవుతుందంటే ఆ డస్ట్ వచ్చేసి మనం బట్టలకు అంటుకుంటుంది. నెక్స్ట్ నేను అక్కడ చెప్పాను కదా డీసీ అని, వాటర్ అనేది ఎందుకు రావంటే ఇక్కడ బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదా, అది ఓపెన్ చేయొచ్చు. వీక్లీ వన్స్ అయితే ఓపెన్ చేయాలి. సో ఓపెన్ చేసి దాని లోపల డస్ట్ ఉంటుంది, క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.